2025 ఏప్రిల్ 22 జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం దగ్గర ఉన్న బైసారాన్ అనే పచ్చటి ప్రదేశం. కొండలు, చెట్లు, నీలాకాశం, ఎక్కడ చూసినా ప్రకృతి అందాలే కనిపించే ఆ ప్రదేశంలో ప్రాణాలు పోయాయి. సాయంత్రం 3 గంటల ప్రాంతంలో అక్కడ ఉన్న పర్యాటకులపై గుర్తు తెలియని వ్యక్తులు గన్తో కాల్పులు జరిపారు. ఒకేసారి అరుపులు, పరుగులు, రక్తపు మచ్చలు. ఆ అందాల లోయ ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ప్రయాణం కోసం వచ్చిన వాళ్ళు ఆఖరి చివరైపోయింది. ఒకే కుటుంబంలో 5గురు చనిపోయారు. ఒక తండ్రి చేతిలో బిడ్డ మరణించింది. ఒక తల్లి తన భర్తను నిలదొక్కుకోలేకపోయింది. మొత్తం 28 మంది ప్రాణాలు పోయాయి. ఇంకా 20 మందికి పైగా గాయపడ్డారు. పర్యాటకంగా వచ్చిన వాళ్లే టార్గెట్ అయ్యారు. ఆ శత్రువుల పేర్లు ఉండకపోవచ్చు, మానవత్వం మాత్రం ఖచ్చితంగా ఉండదు. దాడి ఎలా జరిగింది? ఆ వ్యక్తులు ఆర్మీ డ్రెస్లో వచ్చారు. ముందుగా పర్యాటకుల దగ్గరకు వచ్చి మీరు ఏ మతానికి చెందారు అని అడిగారు. ఇస్లాం మతానికి చెందిన వారిని వదిలారు. ఇతరులపై కాల్పులు ప్రారంభించారు. అవును, ఇది మతపరమైన హత్య. దీన్ని టీఆర్ఎఫ్ అనే ఉగ్రవాద సంస్థ చేసినట్టు ప్రకటించింది. ఇది పాకిస్తాన్ నుంచి నడుస్తోంది. వీరు చెబుతున్న మాట ఏంటంటే బయట వాళ్ళు కశ్మీర్లో స్థిరపడకూడదు అని. అంటే కశ్మీర్ దేశం కాదు, మన దేశంలో ఉంది, అక్కడ మన వాళ్ళు వెళ్ళొద్దని, స్థిరపడకూడదని హెచ్చరికలు పెట్టడమేనా? ఇది దేశ భద్రతపై సవాల్ లాంటిదే. ప్రభుత్వం ఎలా స్పందించింది? దాడి జరిగిన వెంటనే ప్రధాని మోదీ తన విదేశీ పర్యటనను రద్దు చేసుకున్నారు. హోంమంత్రి అమిత్ షా శ్రీనగర్కు వెళ్లారు. అన్ని భద్రతా బలగాలు రంగంలోకి దిగాయి. దాడి చేసిన వాళ్లను పట్టుకునే వరకు ప్రయత్నం ఆగదని స్పష్టం చేశారు. ప్రపంచం ఏమంటోంది? United Nations, America, Britain, France అందరూ ఈ దాడిని ఖండించారు. ఇది మానవత్వంపై దాడి అని వ్యాఖ్యానించారు. ఇలాంటి ఘటనలు జరుగుతుంటే పర్యాటకులు ఆ ప్రాంతానికి ఎలా వస్తారు? ఇప్పుడు పరిస్థితి ఏంటి? విమానాలు, రైళ్లు అన్నీ ఫుల్. వాళ్ళ పిల్లల్ని వెతుక్కుంటూ వస్తున్న తల్లిదండ్రులు, మృతదేహాల కోసం ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు, ఒక ఊరు శోకసంద్రంగా మారిపోయింది. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు పరిహారం ప్రకటించింది, హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చింది. కానీ ఒక ప్రాణం విలువ రూపాయలతో కొలవలేం కదా. ఆ ప్రదేశం పచ్చగా ఉండాలి, పువ్వులు పరిమళించాలి, పిల్లల నవ్వులు వినిపించాలి. కానీ అక్కడ ఇప్పుడు కన్నీరే కనిపిస్తోంది. ఈ ఘటన మనందరికీ ఒక గుర్తు. మతం పేరుతో, ప్రాంతం పేరుతో మనుషులను చంపడం ఏ రకంగానూ సరైంది కాదు. మనిషిగా పుట్టామంటే మానవత్వం ఉండాలి. అదే మన అసలైన ధర్మం. ఈ విషాద ఘటనపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజాలు తెలిసేలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దేశం ప్రశాంతంగా ఉండాలి అంటే నిజం మాట్లాడే ఓ స్వరం ఉండాలి. అదే మనది. ఎస్.